సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో ఆలేరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్నారు ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య. కరువు నేలపై మిషన్ భగీరథ నీళ్లతో సాగునీరు, తాగునీరు కష్టాలు తీరుస్తానని, మంత్రి పదవి వస్తే ప్రజలకు మరింత సేవ చేస్తానంటున్న ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యతో మా నల్గొండ ప్రతినిధి కిరణ్ ఫేస్ టు ఫేస్.
నేలపై భగీరథ నీళ్లు పారిస్తానని గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు నేడు రెండు వందల పది కోట్లతో ఈరోజు శంకుస్థాపన కూడా ఆలేరు నియోజకవర్గంలో జరిగింది. అయితే మనతో పాటు మాట్లాడేందుకు ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ చీఫ్ బీర్ల ఐలయ్య గారు ఉన్నారు. వారిని మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, మీరు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆలేరు కరువు ప్రాంతం అండి యొక్క కరువు ప్రాంతంలో మిషన్ భగీరథ ద్వారా ఈ ప్రజలందరికీ నీళ్ళు అందిస్తున్నారు కదా, మీకు ఈ ప్రభుత్వ ప్రోత్సాహం, ముఖ్యమంత్రి గారి ప్రోత్సాహం ఏ విధంగా ఉంది మీ నియోజకవర్గం పైన?
గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఆలేరు నియోజకవర్గం పూర్తిగా సాగునీరు కానీ తాగునీరులో వెనుకబడ్డటువంటి ఈ ఆలేరును ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా రాష్ట్ర మంత్రులు ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారం, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు సీతక్క గారు, అదేవిధంగా ఆర్ఎండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఆలేరును ఈ గడిచిన పది నెలలనే సస్యశ్యామలం చేయడానికి నా వంతు కృషి చేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఇవాళ ఒక శుభదినం. రాష్ట్రంలో చరిత్రలోనే ఒక్క నియోజకవర్గానికి తాగునీటి కోసం రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి మా మార్చులు సీతక్క గారికి దక్కింది. నిజంగా కూడా మిషన్ భగీరథ ద్వారా గత ప్రభుత్వం నేను ఇంటింటికి నల్ల నీళ్ళు అందిస్తా అని చెప్పి ఇక్కడ థర్టీ పర్సెంట్ నీళ్ళు కూడా ఇవ్వలేని సమయంలో ఎక్కడైతే మల్లన్న సాగర్ నుంచి నిలిచిపోయినటువంటి పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ సుమారు రెండు వందల పది కోట్లతోటి పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ శాంక్షన్ చేసి టెండర్ కూడా పిలిచి ఇవాళ పైలైన్ ప్రాజెక్టు కింద ఓపెన్ చేయడం జరిగింది. మూడు నెలల వరకు ప్రతి ఇంటికి రోజుకు రెండు వందల లీటర్లు ఇచ్చే అవకాశం మా గౌరవ ముఖ్యమంత్రి, మా పంచాయతీరాజ్ శాఖ మంత్రి కల్పించినందుకు వాళ్ళకు మా ఆలేరు ప్రజల తరపున, ముఖ్యంగా ఆలేరు, జనగాం, భువనగిరి మూడు నియోజకవర్గాలు కూడా ముఖ్యంగా ఆలేరుకు తాగునీటికి ఇబ్బంది లేకుండా చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మీరు గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్ని ఎన్ని నెరవేర్చారు? రానున్న ఈ నాలుగు సంవత్సరాల్లో ఆలేరు ప్రజలకు మీరు ఏమేం చేయబోతున్నారు?
గత ఎలక్షన్లో నేను నాయకుడు కాదు మీ సేవకుడు అని ప్రతి ఇంటికి పోయి అడిగినప్పుడు తప్పకుండా బిడ్డ నేను దీవిస్తాను. చరిత్రలో ఆలేరు నియోజకవర్గంలో యాభై వేల మెజార్టీ ఇచ్చి వాళ్ళ బిడ్డగా గెలిపించిన వాళ్లకు ఆలేరులో తాగునీరు సాగునీరు సమస్యలు కూడా చేస్తానని చెప్పిన మా గౌరవ మంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో ఇప్పటికీ గోదావరి నుంచి నీళ్లు తెచ్చి సుమారు తొంభై చెరువులు నింపగలిగినాం.
మూసీ ప్రక్షాళనపై ప్రతిపక్షాలు చేసిన విమర్శలు మీరు ఏ విధంగా చూస్తారు?
ప్రతిపక్షాలకు ఏమున్న విమర్శనే అస్త్రంగా మేము చేసే ప్రతి పని మీద వాళ్ళ పింక్ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారు. రుణమాఫీ మీద దుష్ప్రచారం చేస్తున్నారు, మహిళలకు ఇచ్చిన ఆర్టీసీ మీద దుష్ప్రచారం చేస్తున్నారు. ఇలా వడ్ల కొనుగోలు కేంద్రాలు రికార్డు స్థాయిలో ఇచ్చినాం. మరి మల్లన్న సాగర్ అక్కడ ఉన్నట్టు అక్కడ కాళేశ్వరం కట్టి గంగలో కలిసి మేడిగడ్డ కూలిపోయినా ఇలా భారతదేశంలో ఏ ప్రాజెక్టు లేకుండా, వాళ్ళు కట్టినటువంటి ప్రాజెక్టులు నీళ్ళు లేకుండా గణనీయంగా వరి ధాన్యం పండించినటువంటి చరిత్ర తెలంగాణలో ఉంది. ఇది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది కాబట్టి తప్పకుండా ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ పోతున్నాం. ఇది ప్రజాపాలన, ప్రజలు అందించినటువంటి దీవెనతోటి ప్రజలకు మేలు చేయాలనే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణను అభివృద్ధి చేయడమే పాటు తెలంగాణలో సంక్షేమాలు కూడా ఇంప్లిమెంట్ చేయడంలో ముఖ్య పాత్ర వహిస్తున్నాం.
డిసెంబర్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి, ఈలోపు మంత్రివర్గ విస్తరణ అంటున్నారు. మిమ్మల్ని మంత్రిగా చూడవచ్చు రానున్న రోజుల్లో.
పార్టీ ఏ రకంగా వాడుకుంటే ఆ రకంగా పనిచేయకుండా ఆల్రెడీ నాది మంత్రి హోదానే, విప్ అంటే ఆల్రెడీ క్యాబినెట్ ర్యాంక్ హోదానే, ఇంకా కొత్తగా మంత్రి కావాల్సి ఉంది. ప్రభుత్వం ఆలోచన చేసి ఎట్లా వాడుకుంటే వాళ్ళు ఎట్లా అనుకుంటే అట్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా కాబట్టి ఆల్రెడీ నేను మంత్రి హోదాలో ఉన్నా.
అయితే బీర్ల ఐలయ్య గారు ఒకటే చెప్తున్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లా మంత్రుల సహకారంతో ఆలేరు నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలన్నీ ఇచ్చి తీరుతామని, మంత్రిగా కూడా అవకాశం వస్తే రేవంత్ రెడ్డి సహకారంతో రానున్న రోజుల్లో ఆ అవకాశం కూడా వస్తే సంతోషంగా స్వీకరిస్తానని బీర్ల ఐలయ్య గారు చెప్తున్నారు. యాదగిరిగుట్ట నుంచి కిరణ్, Raj News, ఉమ్మడి నల్గొండ జిల్లా.